కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకటి, చక్కగా శుచితో శుభ్రతతో చేసిన పదార్థములు, భగవంతుడికి నివేదన చేసిన పదార్థములు స్వీకరించాలి. దాని తర్వాత అందరూ కలిసి తినాలండి. ఇందాక యశోదమ్మ కూడా కృష్ణ బలరాములు పిలుస్తుంది, నాన్న నాన్న తినడట మీరు వచ్చేంత వరకు. మీకు ఒక విషయం చెప్తానండి, మీరు ఎంత బిజీగా ఉన్నా, మీరు ప్రపంచంలో ఏం చేస్తున్నా సరే, at least one meal a day family అందరితోటి కలిసి తినే ప్రయత్నం చేయండి. At least one meal. ప్రొద్దున పూట అండి పరిగెత్తాలి, పిల్లలు పరిగెత్తాలి, అక్కడ ఆఫీస్కి పరిగెత్తాలి, బిజినెస్కి పరిగెత్తాలి, పక్కన పెట్టండి. కనీసం రాత్రి పూటైనా అట్లీస్ట్ వన్ మీల్ పిల్లలతో కూర్చొని, ఫోన్లు పట్టకండి, టీవీలు చూడకండి, నలుగురు కూర్చొని మాట్లాడి, నలుగురు ఐదుగురు ముగ్గురు ఒకళ్ళు ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమంది కూర్చొని ఏదో ఒకటి మీ ఆ రోజులో జరిగిన విషయాలు మీకు ఏదైనా చెప్పాలనుకుంటే వాటి గురించి ప్రస్తావన చేస్తూ ప్రసాదం తీసుకోండి. ఇక్కడ అందరు కూర్చున్నారట, అందరు కూర్చున్నారు. ఎలా కూర్చున్నారట తెలుసా అండి మీకు? భగవానుడు మధ్యలో కూర్చున్నారట కృష్ణుడు. కన్నయ్య చుట్టూ సర్కిల్.